Hi friends, నేను మీ Gayatri. Welcome back to Vihari channel. Friends, ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ ఫ్రెండ్స్, పెయింటింగ్ మీద మగ్గం వర్క్ డిజైన్ చేస్తున్నారు. చాలా ట్రెండ్ అవుతుంది. బిగినర్స్ ఎలా వేసుకోవాలనేది మాత్రమే చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీకు నచ్చిన డ్రాయింగ్ అనేది వేసేసుకొని దాని మీద పెయింట్ వేసేయండి. మీరు బయట నుంచి ఏమి కొనొద్దు పెయింట్స్ అనేది. మీ పిల్లల దగ్గర పెయింటింగ్స్ ఉంటాయి కాబట్టి వాటితో ట్రై చేయండి. కొంచెం చేయి వాళ్ళు తిరిగేదాకా చక్కగా మీకు నచ్చిన కలర్స్ అన్నీ యాడ్ చేసేయండి. తర్వాత జెర్రీ థ్రెడ్ తీసుకోండి ఫ్రెండ్స్. జెర్రీ థ్రెడ్ తీసుకొని చుట్టూరు అవుట్లైనింగ్ ఇవ్వండి. ఇది పెయింటింగ్ మొత్తం పూర్తిగా ఆరిపోయిన తర్వాత పెయింటింగ్ అనేదాన్ని రివర్స్ చేసి క్లాత్ని ఐరన్ చేసేయండి. ఐరన్ చేస్తే ఏమవుతుందంటే అది పెయింటింగ్ వాష్ చేసినా కూడా కలర్ పోకుండా ఉంటుంది. సేమ్ ఇంక మనం ఎలా అయితే వేసామో అలాగే ఉంటుంది. కాబట్టి వెనకాల ఐరన్ చేసేయండి ఆరిపోయిన తర్వాత. దాని తర్వాత దాని చుట్టూరు జెర్రీతో అవుట్లైనింగ్ అనేది ఇవ్వండి. మనం జెర్రీతో ఇవ్వచ్చు, జర్దోసి అయినా వాడచ్చు, బీడ్స్ కూడా వాడచ్చు, లేదంటే చెమ్కీ అయినా వాడచ్చు. జస్ట్ ఎలా వేసుకోవాలనేది మాత్రమే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి పూర్తిగా వివరాలు కావాలంటే కామెంట్ చేయండి. కంపల్సరీగా ఇంకొక వీడియో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకొంతమందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.